యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. అపోస్తుల కార్యాలు పన్నెండవ అధ్యాయం మొదటి వచనం నుంచి ఇరవై నాలుగో వచనం వరకు. మొదటి వచనంలో ఆ సమయంలో రాజైన హేరోదు సంఘంలో ఉంటున్న వాళ్ళని ఆయన చేతులు వేసి వారిని చంపడానికి వాళ్ళని తీసుకొని పోయినట్టు మనం చూడొచ్చు. రాజైన హేరోదు అనంటే యేసు ప్రభువారు జన్మించినప్పుడు శిశువుల్ని చంపించిన హేరోదు, హేరోద్ the great అని పిలిచేవాళ్ళు, గొప్ప హేరోదు అని పిలిచేవాళ్ళు. ఆ తర్వాత బాప్తిజం ఇచ్చు యోహాన్ని చంపించి యేసుక్రీస్తు ప్రభు మరణం అప్పుడు ఆయన పిలాతు దగ్గరకు పంపించిన ఆ హేరోదు హేరోదు యాంటిపాస్గా మనం చూడొచ్చు. ఇప్పుడు ఈ హేరోదు అపోస్తుల కార్యం పన్నెండవ అధ్యాయంలో హేరోదు అగ్రిప్ప ఒకటిగా మనం చూడొచ్చు. మెటికి ఈయన చివరి యూదా రాజుగా, ఆ తర్వాత యూదా రాజులు యూదయ ప్రాంతంలో ఏలినట్టు దాదాపుగా మనం చూడము. ఈ వ్యక్తి తాను ప్రజల దగ్గర చాలా మంచి పేరు పొందుతా వచ్చాడు. ఇంకో మాటలో ప్రజలు ఈయనే మెస్సయ్య ఏమో, ఈయనే దేవుడు పంపించిన రక్షకుడేమో అని అనుకున్నారు. ఎందుకంటే ఈయన ద్వారా రోమీయులు వెళ్ళగొట్టబడతారు, ఈయన ద్వారా రోమా సామ్రాజ్యం నుంచి విడుదల వస్తుంది అని వాళ్ళు ఎదురు చూస్తూ వచ్చారు. కనుకనే ఈయనని చాలా ఉబ్బిచ్చేవాళ్ళు, ఈయనని చాలా వెంబడిచ్చేవాళ్ళు. అయితే పౌలు బర్నబాలు, సౌలు బర్నబాలు ఇంకా రాలేదు యెరూషలేంకి. ఎందుకంటే హేరోదు నలభై నాలుగు ఏడీలోనే చనిపోతా వచ్చాడు. ఈయన రెండవ వచనంలో యోహాను సహోదరుడైన యాకోబు యేసు ప్రభుకి చాలా దగ్గరగా ఉండే అపోస్తుల్ని ఈయన చంపించేస్తా వచ్చాడు. ఇదే అధ్యాయంలో మనము యోహాను యొక్క సహోదరుడైన యాకోబు చంపబడ్డంను చూడొచ్చు. ఇదే అధ్యాయంలో సంఘం ప్రార్థన చేసినప్పుడు పేతురికి విడుదల రావడం కూడా చూడొచ్చు. మెటికి దేవుడు ఎప్పుడు ఏం చేస్తాడో ఆయన ఇష్టం. ఇది మనకి ఈరోజు అర్థం కాదు. నిత్యత్వంలో మాత్రమే మనకి దేవుడు చేసే కార్యాలు అర్థమవుతాయి. అంతేకాకుండా ఆ మూడవ వచనంలో ఇది ప్రజలని సంతోషపెడుతుందని చూసి ఆయన పేతుర్ని కూడా తీసుకొని వచ్చి చెరసాల్లో వేస్తా వచ్చాడు. అంటే ఆనాడు పిలాతు యేసు ప్రభుతో కూడా ఏం చేశాడో ఇప్పుడు హేరోదు పేతురుతో కూడా అదే చేస్తూ ఉంటున్నాడు. ప్రజల్ని సంతోష పెట్టడానికి పిలాతు యేసు ప్రభుని సిలువేయమని చెబుతా వచ్చాడు. ప్రజలని సంతోష పెట్టడానికి పేతుర్ని చంపడానికి ఏకమవుతా వచ్చాడు ఆనాటి అధికారులతో హేరోదు. కనుక తీసుకుని వచ్చి చెరసాల్లో పెట్టిస్తా వచ్చాడు. ఈ చెరసాల్లో పెట్టినప్పుడు నాలుగో వచనంలో స్క్వాడ్ అంటే నలుగురు సైనికులు, అట్లా నాలుగు గుంపులు వేసేవాళ్ళు. ప్రతి నలుగురు సైనికులు ఆరు గంటలు పనిచేసేవాళ్ళు. రోజుకి ఇరవై నాలుగు గంటలు ఉంటుంది కాబట్టి నాలుగు గుంపుల వాళ్ళు పేతురికి కావలి కాసేవాళ్ళు. ఒక పక్కన ఒక ఒకరి చేయికి కుడి చేయి సంకెళ్ళు వేసేవాళ్ళు, ఎడమ చేయికి ఇంకొక సంకెళ్ళు ఇంకో సైనికుడు సంకెళ్ళు వేసుకునే వాళ్ళు, గేటు మూసేసేవాళ్ళు, బయట ఇద్దరు నడిచేవాళ్ళు. మెట్టుకి ఇలా చాలా ఖచ్చితమైన బందోబస్తులో పేతుర్ని చెరసాల్లో పెడతా వచ్చారు. అయితే ఈ పస్కా బలి అయిపోయిన తర్వాత తన్ని బయటకు తీసుకొని వద్దాము అని అనుకుంటా వచ్చాడు. పండగకి అడ్డు రాకుండా చూసుకుంటా ఉంటున్నాడు. యేసు ప్రభు మరణాన్ని కూడా పండగ అడ్డు రాకుండా చూసుకుంటా వచ్చారు. మెట్టుకి ఆ దినము ఎప్పుడైతే ఈయనని ఈయనని చెరసాల్లో పెట్టారో సంఘం విపరీతమైన ఆసక్తితో తన కొరకు ప్రార్థన చేస్తూ వచ్చింది. ఐదవ వచనంలో ఆసక్తి అనే మాటకి గ్రీకు భాషలో ఎడతెగకుండా ప్రార్థన చేస్తూ వచ్చారు అనే ఆ పదాన్ని మనం చూడొచ్చు. ఆ తర్వాత ఆ ఆరో వచనంలో ఎప్పుడైతే ఆయన సంకెళ్ళు వేసుకుని ఉంటా వచ్చాడో అప్పుడు ఆకస్మికంగా దేవుని దూత వెలుగుతో అక్కడికి వచ్చినట్టు మనం చూడొచ్చు. ఈ గొప్ప వెలుగు అనేది దేవుని జోక్యాన్ని చూపిస్తూ ఉంది. ఇలా వచ్చి పేతుర్ని లేపి, పేతురు నిద్రపోతూ ఉంటున్నాడు. అసలు పేతురు ఎలా నిద్రపోగలడు? ఆ మరుసటి రోజు పేతుర్ని ఉరిదీస్తా చంపుతారు, అలాంటిది పేతురు ఎలా నిద్రపోగలడు అని అంటే పేతురు మూడు కారణాలు బట్టి నిద్రపోగలుగుతూ ఉంటున్నాడు. మొట్టమొదటిది, ఆయన మరణం యొక్క భయం నుంచి విడుదల పొందేది ఎందుకంటే పునరుద్ధానుడైన యేసు ప్రభుని చూశాడు. పునరుద్ధాన శక్తిని తెలుసుకున్నాడు కాబట్టే ఆయన మరణాన్ని మరణం యొక్క భయాన్ని దాటాడు కాబట్టే నిద్రపోగలుగుతూ ఉంటున్నాడు. అంతేకాకుండా యేసయ్య ఇచ్చిన వాగ్దానం ఆయనకుంటా వచ్చింది. నీవు ముసలివాడు అయినప్పుడు అని యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయంలో చెబుతా వచ్చారు కనుక ఆ ధైర్యం తనకుంటా వచ్చింది. అంతేకాకుండా మూడవది, ఈయన చక్కగా నిద్రపోగలుగుతూ ఉంటున్నాడు. ఎందుకు అనంటే తన కొరకై సంఘం ప్రార్థన చేస్తూ ఉంది అనే విషయం తనకి ఖచ్చితంగా తెలుసు. మెట్టుకి ఇది మనకు కూడా చాలా ఆదరణ. దేవుని అనుమతి లేకుండా ఏమి రాదు. ఒకవేళ ఎంత పరిస్థితి వచ్చినా చివరికి అది మనల్ని చంపుతుంది అంతే. చచ్చిపోయిన తర్వాత మనకి పునరుద్ధానం ఉంది అనే ధైర్యంతో మనం ముందుకి కొనసాగగలిగిన వారమై ఉంటున్నాం. ఇలా పేతుర్ని లేపి తన్ని తను తన లోపల వస్త్రాన్ని తీయలేదు, లోపల వస్త్రంతో అట్లానే పడుకున్నాడు. కానీ లేపి, ఇదిగో దట్టి తీసుకో, పై వస్త్రాన్ని వేసుకో, చెప్పులు వేసుకో, త్వరగా బయటకు రా అని చెప్పి తనని తీసుకొని బయటకి తీసుకొని వచ్చినప్పుడు తన సంకెళ్ళు పడిపోతా వచ్చాయి, ఆ గేట్లు తెరుచుకుంటా వచ్చాయి, ఇనుమ గేటు కూడా, అయర్న్ గేట్ కూడా తెరుచుకుంటా వచ్చింది. పదవచనంలో అయర్న్ గేట్ అంటే సహజంగా ఆ దినాల్లో కర్రతో చేప చేయబడిన ఆ యొక్క ద్వారాలు, తలుపులు ఉండేవి. కానీ ఇనుముతో చేయబడిందంటే ఎంత బందోబస్తు, ఎంత జాగ్రత్తగా ఈయనని పెడతా వచ్చారో మనం చూడొచ్చు. మెట్టుకి ఈయన ఇవన్నీ దాటుకున్న తర్వాత అప్పుడు ఈయన ఇది కల కాదు, ఇది దర్శనం కాదు, ఇది వాస్తవంగా నేను బయటకు వచ్చాను అని చెప్పి ఈ వ్యక్తి వెంటనే అక్కడి నుంచి మరియ ఇంటికి వెళ్తా వచ్చాడు. మరియ ఇంటికి వెళ్ళినప్పుడు అది జాన్ మార్క్ ఇల్లు. ఈ జాన్ మార్క్ ఇల్లు పేతురికి చాలా ప్రత్యేకం. ఎందుకు అని అంటే జాన్ మార్క్ పేతురు శిష్యుడిలాగా పెరుగుతూ వచ్చాడు. ఎట్లయితే లూకా పౌలు దగ్గర పెరిగాడో జాన్ మార్కు పేతురు దగ్గర పెరుగుతూ వచ్చాడు. ఈ జాన్ మార్కే మార్కు సువార్త రాస్తా వచ్చాడు. ఈయన పేతురు దగ్గర నుంచి నేర్చుకొని రాస్తా వచ్చాడు. తన ఇంట్లో అనేకులు చేరి వచ్చి ప్రార్థన చేస్తూ ఉంటున్నారు. ప్రార్థన చేస్తూ ఉంటున్నప్పుడు పేతురు వెళ్ళి తలుపు కొడతా ఉంటున్నప్పుడు రోదే అనే పనిపాప ఆ బానిస వచ్చి తలుపు తీద్దామనుకున్న పేతురు అనే ఆనందంతో లోపలికి వెళ్ళి పేతురు వచ్చాడు, పేతురు వచ్చాడు అని చెప్పినప్పుడు వాళ్ళకి చాలా గట్టి గట్టి అరుపులతో వాళ్ళు పేతురు వచ్చాడని ఈమె అరుస్తుంది, వాళ్ళు పేతురు ఎలా వస్తాడు అని వాళ్ళు అరుస్తూ ఉంటున్నారు. ఈ మాట గ్రీక్ భాషలో మనం చూడొచ్చు. పెద్ద కేకలతో వాళ్ళు సంభాషిస్తూ ఉంటున్నారు. వాళ్ళు అంటున్నారు, నీకేమైనా మతిపోయిందా, అది ఆయన దూత ఏమో అని అంటున్నారు. ఆయన దూత అని అంటే ఆనాటి యూదులు ప్రతి వ్యక్తికి ఒక కావలి దూత, గార్డియన్ ఏంజల్ ఉండ ఉంటారు అని నమ్మేవాళ్ళు. కనుక పేతురు చచ్చిపోయాడేమో, ఇప్పుడు పేతురు దూత పేతురు రూపం వేసుకొని వచ్చారేమో అనే ఆలోచనతో వాళ్ళు ఆ మాట అంటా వచ్చారు. మెట్టుకి తలుపు తీసేటప్పటికి పేతురుని చూసి చాలా ఆశ్చర్యపోయాడు. పేతురు వాళ్ళందరినీ మౌనము చేయించి వాళ్ళతో ఒక మాట చెప్పి వెళ్ళిపోతా వచ్చాడు. వాళ్ళతో చెబుతూ ఆయన అంటున్నాడు పదిహేడవ వచనంలో, యాకోబుకి చెప్పు, ఆ తర్వాత ఇతర సహోదరులకు చెప్పు, దేవుడు నాకు ఏదైతే చేశాడు. ఇక్కడ యాకోబు మొదటి వచనంలోనే యాకోబు చచ్చిపోయాడు. మరి ఈ యాకోబు ఎవరు అంటే మొదటి వచనంలో చనిపోయిన యాకోబు యోహాన్ యొక్క సహోదరుడైన యాకోబు. కానీ ఇక్కడ ఉంటున్న యాకోబు యేసుప్రభువారి సహోదరుడైన యాకోబు. యేసుప్రభువారి సహోదరుడైన యాకోబు యేసుప్రభువారు జీవించినంత కాలం యేసుప్రభుని విశ్వసించలేదు. కానీ యేసుప్రభు చనిపోయిన తర్వాత ఆయన పునరుద్ధానుడై ప్రత్యక్షమైన తర్వాత ఆయన యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముతా వచ్చాడు. ఇలా నమ్ముకున్న ఈ యాకోబుతో దేవుడు నాకు చేసిన గొప్ప కార్యాలు చెప్పు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతా వచ్చాడు. పేతురు ఇక్కడ వెళ్ళిపోవడము, వేరే స్థలానికి వెళ్ళిపోవడం చూడొచ్చు. ఇంకా అపోస్తుల కార్యంలో పేతురు యొక్క పరిచర్య ఏమాత్రం మనకు కనపడదు. ఇక పేతురు ఎక్కడ అపోస్తుల కార్యంలో మనకు కనపడదు. పదిహేనో అధ్యాయంలో యెరూషలేము సంఘంలో ఒక్కసారి ఒక సందర్భంలో మన పేతురు కనిపిస్తాడంతే. మెటికి పద్దెనిమిదవ వచనం దగ్గరికి వచ్చేటప్పటికి మరుసటి రోజు చా చిన్న గందరగోళం కాదు, ఈ సైనికులందరూ అసలు పేతురు ఎక్కడికి వెళ్ళిపోగలుగుతా వచ్చాడు అని అనుకుంటా వచ్చారు. హేరోదు వాళ్ళందరినీ పరీక్షిస్తూ వచ్చాడు. అంటే హేరోదు పరీక్షించడం అంటే తెలుసుకోవడానికి కాదు, వాళ్ళేదో చేశారు, వాళ్ళేదో కుట్ర పన్నారు అని హేరోదు వాళ్ళతో మాట్లాడి ఏమాత్రం ఒప్పించబడకుండా వాళ్ళందరినీ చంపించడానికి ఆజ్ఞిస్తూ వచ్చాడు. ఆ దినాల్లో రోమా చట్టం ప్రకారం ఒక ఖైదీని చంపడానికి పెట్టినప్పుడు తన్ని కావలిగాసే ఆ సైనికుడు ఒకవేళ తనని వెళ్ళనిస్తే ఆ తనకి రావాల్సిన శిక్ష ఈ సైనికుడి మీద పడుతుంది. ఒకవేళ తాను ఒకవేళ పెద్ద ఆ అమౌంట్ కట్టాలి అని అంటే తప్పించుకుంటే ఆ అమౌంట్ ఈ సైనికుడు కట్టాలి. ఏదైతే శిక్ష ఆ ఖైదీకి వేస్తారో తప్పించుకుంటే అదే శిక్ష ఈ సైనికుడికి పడేది. కనుక దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది వాళ్ళు పేతురుని చంపుదామనుకున్నారు. అందుకనే వీళ్ళని కూడా చంపిస్తా వచ్చాడు. ఆ తర్వాత తాను కైసరియా పట్టణానికి వెళ్ళిపోతా వచ్చాడు హేరోదు. ఈ కైసరియా అంటే కైసర్ ఫిలిప్పి కాదు కానీ కర్మేలు దగ్గర ఉంటున్న దక్షిణానికి, కర్మేలు దక్షిణానికి ఉంటున్న సముద్ర తీరాన్న ఉంటున్న కైసరియా ఆ ప్రాంతానికి వెళ్తా వచ్చాడు. హేరోదుతో టైరు సీదోను ప్రాంతం వాళ్ళ మీద చాలా కోపంగా హేరోదు ఉన్నాడు. వాళ్ళు హేరోదు కోపంగా ఉంటే వాళ్ళకి మేలు జరగదు, ఎందుకంటే ఈయన చాలా బలమైనోడు కాబట్టి. వాళ్ళ పట్టణాలకి భోజనం వెళ్ళేదే హేరోదు యొక్క సొంత దేశం నుంచి కాబట్టి వాళ్ళు హేరోదుతో ఎట్లైనా సంధి చేసుకుందాం అనుకుని బ్లాస్టస్ అనే వ్యక్తిని, అంటే ఈయన హేరోదు యొక్క ఇంటి, హేరోదు యొక్క పడుకునే గది యొక్క ఇన్ఛార్జ్, చాలా పెద్ద అధికారి, ఆయనతో ఎట్లోకట్లా ఒక డేట్ తీసుకొని హేరోద్ని కలవడానికి వచ్చారు. ఆ రోజు హేరోదు భీమా సింహాసనం మీద కూర్చున్నాడు. అంటే చాలా మెట్లుంటాయి, పైన ఒక సింహాసనం వేస్తారు, అక్కడ కూర్చొని ఉంటాడు. అక్కడ నుంచి ఆయన లీగల్గా లేకపోతే ఒక న్యాయాన్ని తీరుస్తూ ఉంటాడు. అలాంటి స్థలంలో కూర్చొని ఉన్నప్పుడు వీళ్ళందరూ చేరొచ్చారు. చేరొచ్చినప్పుడు తను మాట్లాడినప్పుడు వీళ్ళందరూ కూడా ఆయనని ఉబ్బించడానికి, ఆయనతో సంధి చేసుకోవడానికి వచ్చారు కాబట్టి ఆయనను ఉబ్బించడానికి ఇది దేవుని స్వరము అని చెబుతా వచ్చారు. ఎప్పుడైతే ఇది దేవుని స్వరం అని చెబుతా వచ్చారో వెంటనే హేరోదు యూదుడు, ఆయన యూదుడు కాబట్టి ఆయన ప్రతిస్పందించాల్సిన విధానంలో ప్రతిస్పందించలేదు. టైరు సీ సీదోను వాళ్ళు వీళ్ళంటే అన్యులు, వాళ్ళు ఏమన్నా పలుకుతారు. కానీ హేరోదు యూదుడు, తాను నేను దేవుణ్ణి కాదు అని చెప్పేదానికి పోయి ఆయన మౌనంగా ఉంటా వచ్చాడు. అదే సందర్భము ఎప్పుడైతే పేతురికి ఎప్పుడైతే సౌలు బర్నబాలకి జరుగుతూ వచ్చిందో వెంటనే వాళ్ళు చెబుతా వచ్చారు, మేము దేవుళ్ళం కాదు అని బట్టలు చింపుకుంటా వచ్చినట్టు అపోస్తల కార్యం పద్నాలుగు అధ్యాయం పదమూడు నుంచి పదిహేను వచనాల వరకు మనం చూడొచ్చు. మెట్టుకి ఈయన దేవునికి ఘనత ఇవ్వలేదు కాబట్టి దేవుని దూత తన్ని మొత్తుతా వచ్చింది, పురుగులు పట్టి చనిపోతా వచ్చాడు. అయితే జోసెఫస్ చరిత్రలో రాస్తా వచ్చిన మాట, ఆయన వెండి వెండి వస్త్రాలు వేసుకొని పైన కూర్చొని ఉన్నప్పుడు ఒక ఔల్ని, గుడ్లగూబని చూస్తా వచ్చాడు. అది తన మరణపు శాసనం లాగా. ఆ తర్వాత తను విపరీతమైన కడుపు నొప్పితో బాధపడి ఐదు రోజులతో చనిపోయాడు అని చరిత్ర చెప్తా ఉంటుంది. మెట్టుకి రెండింటిని కలిపితే దేవుని దూత మొత్తంగానే ఎందుకు చనిపోలేదు అని అంటే తుత్తినేల హేరోదు అని చూపించడానికి పురుగులు పట్టి విపరీతమైన నొప్పితో ఐదు దినముల నొప్పితో చనిపోయినట్టు ఒకవేళ చరిత్రని బైబిల్ని కలిపితే మనం చూడొచ్చు. మెట్టికి హేరోదు అంత భయంకరంగా చనిపోతా వచ్చాడు. ఈ సందర్భాలన్నింటినీ మనం చూస్తే ఒక పక్కనేమో సంఘం యాకోబు కొరకు కూడా ప్రార్థన చేసింది, దేవుడు యాకోబుని విడిపించలేదు. సంఘం పేతురు కొరకు ప్రార్థన చేసింది, దేవుడు పేతురుని విడిపించాడు. దేవుడు స్టెఫెన్ చనిపోకుండా ఆపలేదు, చచ్చిపోయిన తబితాని లేపుతా వచ్చాడు. మెట్టుకి దేవుడు తన ఇష్టాన్ని జరిగించుకుంటా ఉంటున్నాడు. అయితే ఈ సందర్భంలో మనం చాలా ప్రాముఖ్యంగా గమనిస్తే ఒక రాజు చచ్చిపోతున్నాడు, ఒక భక్తుడు చనిపోతున్నాడు, ఒక భక్తుడు తప్పించుకొని పారిపోతున్నాడు, ఇవన్నీ జరుగుతున్నాయి. అయితే వీటిలన్నిటి వెనకాల ఇరవై నాలుగవ వచనంలో దేవుని వాక్యం ప్రబలం చెందుతానే వచ్చింది. దేవుని వాక్యము ప్రఖ్యాతి చెందుతానే వచ్చింది. అది ఆగకుండా ప్రయాణం చేస్తానే వచ్చింది. కనుక రాజులు చచ్చిపోవచ్చు, భక్తులు చచ్చిపోవచ్చు, సంస్థలు ఆగిపోవచ్చు, క్రైస్తవ పెద్ద పెద్ద సంస్థలు మూతలేసే తలుపులు వేసేయచ్చేమో, వాక్యం మాత్రం ఆగదు. కనుక ఆగని వాక్యంతో మనం కలుపుకోవాలి. ఒకరోజు మనం చచ్చిపోతాం, కానీ వాక్యం పని అన్నడు ఆగదు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, ఆగని నీ వాక్యం పనిపై మేము ఉండే కృపను మాకు అనుగ్రహిస్తున్నాం. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమెన్.